ఓం గణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇవాళ మనం చెప్పుకోబోయేటువంటి అంశము లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించాలంటే ఎలాంటి పరిహార మార్గం చేసుకోవాలి, అలాగే లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనేటువంటి అంశం మనం తెలుసుకుందాం. ముఖ్యంగా శాస్త్రాలలో లక్ష్మీ యొక్క స్థానాలు చెప్పారు. మరియు మరి దీపావళి రోజున ఎందుకు లక్ష్మీదేవిని పూజిస్తాము అంటే, ముఖ్యంగా దీపావళి రోజు మనం పూజించేటువంటి లక్ష్మీదేవిని ఎందుకు పూజిస్తామంటే విశేషమైనటువంటి రోజు లక్ష్మీదేవికి దీపావళి. అలాగే పెద్దల యొక్క అనుగ్రహం కోసము, అంటే మన పెద్దలు సాయంత్ర సమయంలో పితృదేవతలు వచ్చి మనల్ని అనుగ్రహించి మన మనకి ఆశీర్వచనం కోసం వస్తారు. ఆ రోజు మనం గనక కలకలలాడుతూ దీపాలు వెలిగిస్తూ దక్షిణం వైపు తిరిగి దక్షిణం వైపు దివిటీలు వెలిగించినట్లయితే వారికి మనం ఇచ్చేటువంటి ఒక మర్యాద, అంటే మేము చాలా చక్కగా ఉన్నాము, మీరు వెళ్ళిరండి అని వారి యొక్క అనుగ్రహం పొందుతాం దాని ద్వారా. మరి సహజంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన ఇంట ఉండాలి మరియు స్థిరంగా ఇంట్లో లక్ష్మీదేవి ఉండాలి అంటే శాస్త్రంలో ఏ విధంగా చెప్పారు అంటే, ముఖ్యంగా లక్ష్మీ స్థానాలు చూసినట్లయితే గోమాతని లక్ష్మీదేవిగా చెప్పారు శాస్త్రంలో. అలాగే భూమి మీద తిరుగుతున్నటువంటి ప్రతి స్త్రీ లక్ష్మీదేవిగా చెప్పబడింది. అంటే అమ్మవారి స్వరూపమే. అంటే ఇంట్లో ఉన్నటువంటి మాతృమూర్తి కానివ్వండి, భార్య కానివ్వండి, చెల్లి కానివ్వండి, కూతురు కానివ్వండి, అంటే వారిలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని మనం చూడాలి. అలాగే గోవు సంబంధమైనటువంటి పరిహార మార్గం ఎలా చేసుకోవాలి అంటే, గోవుకి సంబంధించినటువంటి క్షీరంతో, అంటే గో క్షీరంతో వచ్చినటువంటి నెయ్యి దీపాన్ని ఇంట్లో వెలిగించినట్లయితే లక్ష్మీ యొక్క కటాక్షం వస్తుంది అని చెప్పి శాస్త్రం. అలాగే గోమూత్రంతో శనివారం నాడు చక్కగా గోమూత్రాన్ని ఇంట్లో జల్లి కడుక్కోవాలి. మరియు గోవు యొక్క మలంతో వచ్చినటువంటి పిడకలు ఉంటాయి, అంటే ఆ పిడకలతో గనక చక్కగా వెలిగించి ధూపంలా వేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వస్తుంది అని చెప్పి శాస్త్రం. అదేంటండి, గోవుకి సంబంధించినటువంటి వీటి ద్వారా లక్ష్మి యొక్క అనుగ్రహం ఎలా వస్తుంది, దీనికి ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ ఏమిటి అని చెప్పి మీరు అడగొచ్చు. ఏమిటి అంటే, మనం పీల్చేటువంటి గాలిలోని మనం నివసిస్తున్నటువంటి ప్రదేశంలో ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగటివ్ ఎనర్జీ మన యొక్క థింకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ గోవుకి సంబంధించినటువంటి ఈ యొక్క మలము, మూత్రము మరియు నెయ్యి ద్వారా వచ్చేటువంటి ఈ ఎనర్జీ ఏదైతే ఉందో మన థింకింగ్ ప్రాసెస్ని పాజిటివ్గా చేయడము, మనం స్ట్రెస్కి లోనవ్వకుండా చేయడానికి మనకి విపరీతమైనటువంటి ఓపిక, చాలా చక్కటి ఆలోచన విధానం వచ్చేలా చేస్తాయి ఇవి ముఖ్యంగా.
కాబట్టి శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడింది. ఎందుకంటే ఇవాళ రేపు అందరికీ కావాల్సిన సైంటిఫిక్ రీజన్ కావాలి. ఇలా ఎవరైనా సరే చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవి అంటే ధనం రావాలి అంటే మనం ఏంటి, లక్ష్మి అంటే ఎంతసేపు మనం ధన సంబంధమైనటువంటిదే చూసుకుంటాం. కానీ చాలా రకాల లక్ష్ములు ఉంటాయి. వాక్ సంబంధమైన లక్ష్మి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కళా సంబంధమైన లక్ష్మి ఉంటుంది. అయితే ఇక్కడ మనం చూడవలసింది ఏమిటి అంటే, మరి కొంతమంది అంటుంటారు, మనం చాలా వాట్సాప్ మెసేజ్ల్లో కూడా చూస్తుంటాం, లక్ష్మీ మిట్టలు ఎలా అంటే లక్ష్మీదేవి పూజ చేయలేదని, లేకపోతే చాలా చాలా పెద్ద పెద్ద ధనవంతులు ఎవరు లక్ష్మీదేవి పూజ చేయకుండానే వారికి అనుగ్రహం కలిగి మరి దాని విషయం ఏమిటని చెప్పి చాలామంది ప్రశ్నిస్తుంటారు. అయితే ఆ విషయానికే మనం ఇప్పుడు వద్దాం ఇక్కడ. అంటే ఎవరి జాతక చక్రంలో అయినా సరే వారి యొక్క ఆరు మరియు పది యొక్క స్థానాలు బలంగా ఉంటే లక్ష్మీ యొక్క అనుగ్రహం లభిస్తుంది. లేనట్లయితే ఆ యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది. మరి అవి బాగుండాలంటే క్రిత జన్మలో చేసినటువంటి మన పాపపుణ్యాల యొక్క మూలంగా మనకి ఆ స్థానాలు బలంగా ఉంటాయి. మరి అలా ఉన్నప్పుడు మనం ఏం లాభం అండి లక్ష్మీదేవి యొక్క పూజ చేసి అని మీరు అడగచ్చు. అయితే ఈ కలియుగంలో ముఖ్యంగా ఆరవ స్థానము పదవ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలని ఆ స్థానాధిపతులకు సంబంధించినటువంటి అధిష్టాన దేవతల్ని పూజించడం ద్వారా కూడా మీకు లభిస్తుంది. అంటే ఉదాహరణ చెప్తానండి మీకు ఇక్కడ. మేషలగ్నం కనుక మనం తీసుకున్నట్లయితే మేషలగ్నం నుంచి ఆరవ స్థానాధిపతి కన్య అవుతుంది, పది శని. అంటే మనం ఇక్కడ అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏమిటి అంటే ఆరవ స్థానము అంటే మనం యొక్క కర్మ, అంటే మనం ఎలా కృషి చేస్తామో దానికి తగ్గట్టుగా లక్ష్మీదేవి వస్తుంది రెండవ స్థానం. అలాగే పదవ స్థానము అంటే మనం చేసేటువంటి పని, అంటే మనం థింకింగ్ ద్వారా మన పని ద్వారాయే డబ్బులు వస్తాయి. అంటే మన కృషిలోనే లక్ష్మీదేవి దాగుంది. మరి కృషిలో దాగున్నప్పుడు మన లక్ష్మీదేవి యొక్క పూజ ఎందుకంటే అని మీరు అడగచ్చు. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగితే మనకి కృషి చెయ్యాలనేటువంటి భావన కూడా వస్తుంది. అంటే కృషికి లక్ష్మీదేవికి, లక్ష్మీదేవికి కృషికి ఇంటర్లింక్ ఒకదానికొకటి ఉంటుందన్నమాట. అయితే మరి ఈ రకంగా ఈ యొక్క స్థానాలని అంటే లగ్నం నుంచి ఆరో స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ఏ గ్రహాలు ఉన్నాయో దానికి సంబంధమైనటువంటి జపతపాలు, అలాగే పదవ స్థానంలో ఉన్నటువంటి జపతపాలు చేసుకోవడము, దానికి సంబంధించినటువంటి దేవతామూర్తుల్ని మనం పూజ చేయడము, ఈ రకంగా చేయొచ్చు. ఈ రకంగా చేసినట్లయితే మీకున్నటువంటి అలక్ష్మి తొలగిపోవడం జరుగుతుంది. మరి ఇంకా ఏం చెయ్యాలి అంటే అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశము గోసేవ. అంటే గోవుకు గనక మీరు ప్రతి బుధ శని శుక్రవారాలు లేనట్లయితే శనివారం ముఖ్యంగా గనక తినిపించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శనివారం ఎందుకు అంటే శనికి ఎంత పూజిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అంత కలుగుతుంది. ఎందుకంటే కర్మకారకుడు కాబట్టి, అంటే లక్ష్మి శనీశ్వరుడి యొక్క అధిష్టాన దేవత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, అలాగే ఈశ్వరుడి కింద చెప్తాం. కాబట్టి సహజ దశమాధిపతి శని అవుతాడు, సహజ షష్టమాధిపతి బుధుడు. అంటే మన థింకింగు, మన యొక్క కర్మలోనే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంది. ఈ రకంగా మీరందరూ చేసుకొని చాలా చక్కగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుతారని చెప్పి ఆశిస్తూ నమస్కారం.